TV six national news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
నిన్నగాక మొన్న అనంతపురం నడిబొడ్డన పదహైదో తారీఖు తెల్లారుజాము నుంచి ఇక్కడ ఒక రాజకీయ అస్తమతో రెవెన్యూ అధికారులందరినీ ఉపయోగించుకొని లాండ్ ఆర్డర్ అందరినీ దగ్గర పెట్టుకొని ఎంతోమంది కబ్జాదారులందరినీ చుట్టూ ఉంచుకొని మరి ఇక్కడ మధ్యతరగతి కుటుంబాలు ఇండ్లు కట్టుకుంటే ఎప్పుడు నలభై ఐదు సంవత్సరాల కిందట నుంచి ఇది ఒకరి ఒకరి చేతుల నుంచి ఒకరి చేతుల్లో మార్పులు వస్తున్నాయి ఈ ఐదు ఎకరాల ల్యాండ్లో. మరి నలభై ఐదు సంవత్సరాల నుంచి వస్తున్న ఈ ల్యాండ్ని ఈరోజు ఎవరో ఒక ఫోర్ ట్వంటీ రెండు వందల ఇరవై ఎకరాలకి కోర్టులో వేసినారంట. రెండు వందల ఎకరాలకి ఇక్కడ సోత్రిం భూముల్లో అన్ని ఖాళీ చేపియాలా, లేదంటే దౌర్జన్యంగా డబ్బులు వసూలు చేయాలా పేదవారితో. అది ఒక ముందస్తు ప్లాన్ వాళ్ళందరిది. అందుకు మొన్న పదహైదో తారీఖు ఇక్కడ ఒక పద్దెనిమిది ఇండ్లు కూలగొట్టడం జరిగినది. మరి ఇది అనంతపురం నగరం నడిబొడ్డన ఇంత అన్యాయం జరుగుతుంటే పెద్ద పెద్ద మీడియా పత్రికలన్నీ ఏమైనాయి, పెద్ద పెద్ద ఛానలన్నీ ఏమైనాయి, రాజకీయ పార్టీలన్నీ ఎక్కడున్నాయి, ప్రజా సంఘాలు కుల సంఘాలు దీని మీద ఒక తిరుగుబాటు చేసేటప్పుడు మిగిలిన వారంతా ఎక్కడ దాక్కున్నారు? వాళ్ళందరూ రావాలి, వీళ్ళందరికీ బాధ్యతగా నిలవాలి, వీళ్ళందరికీ సపోర్ట్గా ఉండాలి. రాబోయే రోజుల్లో ఒక పక్క న్యాయపరంగా పోరాటం చేస్తాం, మరియు పక్క ఉద్యమాలు ద్వారా ప్రజల్లోకి తీసుకెళ్తాం. ఇక్కడ జరుగుతున్న అన్యాయాలను చూస్తున్నాం. కోర్టులో జరిగిండేది ఒకటి, కోర్టులో అయిపోయిందని చెప్తుండేది ఒకటి. అంటే ఇక్కడ మేధావులు లేరా? ఇక్కడ అధికార ప్రతినిధులు లేరా? మరి ఇక్కడ ప్రజాస్వామ్యం లేదా అనంతపురంలో? కాబట్టి ఇప్పటికైనా దీని వెనుకుండే రాజకీయ ఎమ్మెల్యే గారు తప్పనిసరిగా తప్పుకోవాలి. వాళ్ళకి ఉండేది మంచి పేరుంది గతంలో. నాకు తొంభై సమ్ము నాకు పంతొమ్మిది వందల తొంభై నుంచి వాళ్ళ కుటుంబంతో పరిటాల రవీంద్రతో మాకెంతో సప్త సంబంధాలు ఉండేటివి. మేము విప్లవ సిద్ధాంతాల నుంచి బయటికి వచ్చి ప్రజా ఉద్యమాలు నడుపుతున్న వ్యక్తులు మేము.
మరి ఆయన ఏ రోజు కూడా పది సంవత్సరాల అధికారంలో ఉన్నాడు. ఎక్కడా కూడా పేదలది ఒక్క సెంట కూడా ఆక్రమించిన చరిత్ర లేదు. ఎక్కడా కూడా పేదలపైన కబ్జాలు చేసిన చరిత్ర లేదు. ఈరోజు అదే దారిలో నడవాలని మేము స్థానిక ఎమ్మెల్యే గారిని కోరుతున్నాం. ఎందుకంటే మీకు ఇంకా రాజకీయ భవిష్యత్తు ఉంది, పిల్లలున్నారు, వాళ్ళు కూడా రాజకీయాల్లో రావాలని కోరుకునే వాళ్ళు చాలామంది ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా ఆ కబ్జాదారులకు ఎక్కడికి సపోర్ట్ చేయకూడదని చెప్పి మేము ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. ఒకవేళ మీరు ఎక్కడైనా కబ్జాలను ప్రోత్సహించినట్లయితే తప్పనిసరిగా ఎక్కడెక్కడ రాప్తాడు నియోజకవర్గంలో కబ్జాలు జరుగుతున్నాయో వాటన్నిటినీ కూడా సర్వే నెంబర్లతో సహా తీసుకుంటాం. తీసుకొని లక్షలాది పాంప్లెట్లు ముద్రించి తప్పనిసరిగా ప్రజల్లోకి తీసుకెళ్తాం. రాజకీయంగా మీకు అడ్డకట్ట వేసే ప్రయత్నం కూడా చేస్తాం. ఇప్పటికే చాలా మించిపోయింది. ఈడ దాదాపు మూడు నాలుగు కోట్ల ఆస్తి నష్టపోయినారు జనాలు. వాళ్ళందరికీ మీరు బాధ్యతగా నిలవండి. వాళ్ళకి ఏ రకంగా న్యాయం చేస్తారో మీరు ఎమ్మెల్యేగా సపోర్ట్ చేసి వాళ్ళకి న్యాయం చేయాలని మేము ఈ మీడియా ద్వారా కోరుతున్నాం. రాబోయే రోజుల్లో మీరు దీని మీద ఖచ్చితంగా ఉండాలి. మీ పాత్ర ఎక్కడా లేకోకుండా మీరు మంచి పాలన చేయాలి. విద్యాపరంగా అభివృద్ధి చేయండి, వైద్యం పరంగా అభివృద్ధి చేయండి, సాగునీటి ప్రాజెక్టులు నిర్మాణం చేపట్టండి, మరి రైతులకు సపోర్ట్గా ఉండండి. అంతేగాని కబ్జాల విషయంలో దూరంగా ఉండాలని చెప్పి మేము మరొక్కసారి ఎమ్మెల్యే కుటుంబగా ఎమ్మెల్యే కుటుంబాన్ని కోరుతున్నాం.